ఓయ్ దోస్తులు అందరికీ నమస్కారం. మొన్న సోమవారం సాయంత్రం బాంబు పేలు జరిగింది కదా ఢిల్లీలోని రెడ్ ఫోర్ట్ వద్ద, అది కూడా సిగ్నల్ ప్లేస్లో అంట. అది చూస్ చేసుకున్నారో లేకపోతే పట్టుకెళ్తున్నా అంటే ఎక్కడొక్కడ బాంబు పెట్టాలనే ఉద్దేశంతో పట్టుకెళ్తుండగా పేలిందో ఇంకా తెలియదంట. పట్టుకెళ్ళేసరి ఎక్కడొక్కడ వాళ్ళు టార్గెట్ చేసి బాంబు పెడతారు. అది రన్నింగ్లో ఉండేటప్పుడు అక్కడ కార్ పార్కింగ్ చేసినప్పుడు పేలిందో ఇంకా పోలీసులు ఇది చేయాలి అని అంటున్నారు. ఎనీవే ఎలాగైతే కానివ్వండి, మన ప్రజల్ని మన అమాయక ప్రజల్ని మనమే కోల్పోతున్నాము. ఆ దేశంతో పోల్చుకున్న, ఆ ఉగ్రవాదితో పోల్చుకున్న, దేంతో పోల్చుకున్న సెక్యూర్గా ఉన్నాం మనము. ఎంత సెక్యూర్ సెక్యూర్గా ఉన్నా సరే బ్యాడ్ లక్ ఏంటంటే మన ప్రజలను కోల్పోవడం, అదే పెద్ద బ్యాడ్ లక్. మనం ఏంటి అనుకుంటామంటే మొన్న ఆపరేషన్ సింధూర్ అయింది, మొన్న గన్నలతో పేల్చి చాలామంది చనిపోయారు, అప్పుడు వరకే మనకు ఉంటుంది. తర్వాత మనం మర్చిపోతాం, గుర్తుండదు మనకి. వాళ్ళు అలా కాదే, వాళ్ళు ప్రతిది కూడా బ్లడ్లో ఉంచుకుంటారు, ప్రతిది కూడా బాగా నెమరేసుకుంటారు, మన దేశాన్ని ఎలాగ నాశనం చేయాలి, ప్రజలు ఎలాగ నాశనం చేయాలి అని. వాళ్ళతో వాళ్ళు మన దేశంతో పోల్చుకుంటే కనీసం గోట్లు గోరు గోరు దీనికి కూడా పనికిరారన్నమాట. అంత సెక్యూర్గా ఉంది మన దేశం. కానీ ఏం ప్రయోజనం, మన ప్రజల్ని మనమే కోల్పోతున్నాం, అవునా కాదా? ఎనీవే ఏదైతే కానివ్వండి, కానీ అది కూడా మన జమ్మూ కాశ్మీర్లో డాక్టర్స్ అంటే నలుగురు డాక్టర్స్, అందులో మెయిన్ విలను లేడీనే, మిగతా వాళ్ళందరూ డాక్టర్స్ని ఉగ్రవాదులుగా మార్చి మన దేశం మీదకి ఇలా పంపించి ఇలా ఇలాంటి అఘాయిత్యాలకి పాల్పడుతున్నారు అన్నమాట. దొరికిపోయినారు. దొరికిపోతే ఇంతమంది పదమూడు మంది ప్రాణాలు కోల్పోయారు, ఒక పదిహేడో ఇరవై మంది హాస్పిటల్లో ఉన్నారు. అందులో ఎంతమంది చనిపోతారో తెలియదు. ఎంత దారుణం కదా. ఏం చేస్తాం మనం, ఏం చేయలేము. ఎవరైతే చనిపోయారో వాళ్ళు దేశం కోసం చనిపోయారని వాళ్ళకు నివాళి అర్పించడం తప్ప, వాళ్ళ హాస్పిటల్లో ఉన్న వాళ్ళు బతికి బయటపడతారని కోరుకుందాం. అంతకన్నా మనం ఏం చేయలేము. మన గవర్నమెంట్ ఏం చేస్తుందో అంతవరకు ఎదురు చూడడమే. ఓకేనా?